హరే కృష్ణ. యథా తరోర్మూల నిషేచనేన తృప్యంతి తత్స్కంద భుజోపశాఖాం ప్రాణోపహారాశ్చ యతీంద్రియాణం తథైవ సర్వాహరణమచ్యుతేజ్యాం. జస్ట్ కృష్ణుని వర్షిప్ చేస్తే మిగిలిన దేవతలందరూ సాటిస్ఫై అయిపోతారు. ఎలాగో కొన్ని అనాలజీస్ భాగవతంలో చెప్పారండి. ఎలాగా? యథాతరుర్ మూల నిషేచనేన, మూలం అంటే వేరు, ఒక చెట్టు యొక్క వేరుకు నీరు పోస్తే ఏ విధంగా అయితే తృప్యంతి తత్స్కంద భుజ ఉపశాఖ అంటే ఒక చెట్టు యొక్క మెయిన్ కాండం, దాని యొక్క బ్రాంచెస్ అండ్ సబ్ బ్రాంచెస్, భుజ ఉపశాఖ అవన్నీ కూడా సంతృప్తి పొందుతాయి. ఎక్కడన్నా ఒక ఆకు ఎండిపోతుందంటే నీరు తీసుకెళ్ళి ఆ ఆకుకు పోయాం, మనం దేనికి పోస్తాం? ఒక వేరుకు పోస్తాం. ఆటోమేటిక్గా ప్రాసెస్లో అది నరిష్ అయిపోద్ది. అదేవిధంగా ప్రాణోపహారాశ్చ యతీంద్రియాణం, మనం ఎలాగైతే ఆహారాన్ని తీసుకుంటాం మన స్టమక్కి, మన ఇతర ఇంద్రియాలని కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలు కూడా ఎలాగైతే శక్తిని పుంజుకుంటాయో అదే విధంగా కృష్ణుని వర్షిప్ చేస్తే మిగిలినటువంటి అందరి దేవతలు సాటిస్ఫై అవుతారు. మనం అన్ని రకాల ప్రతిఫలాన్ని తిరిగి పొందుతాము. అందుకే యస్మిన్ తుష్టే జగత్తుష్ట, ఒక్కరిని సాటిస్ఫై చేస్తే అందరినీ సాటిస్ఫై చేసినట్టే. అందుకే వన్ is to hundred అంటే ఒకటి వందతో సమానం కాదు, ఒకటి ఇన్ఫినిటీతో సమానం, అంటే అంతులేనటువంటి ఆనందంతో సమానం ఇక్కడ అర్థం. హరే కృష్ణ.